ఆగస్టు పదిహేను నుంచి ఏపీఎస్ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తామని ఏపీ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి శుభవార్త చెప్పారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న తరుణంలో స్త్రీ శక్తి పేరుతో ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభిస్తారని మంత్రి వెల్లడించడంతో వైరల్ అవుతుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకంలో భాగంగా రాష్ట్రంలో ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు అన్నారు. Palle Velugu, ultra Palle Velugu, metro express, city ordinary express బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయొచ్చని తెలిపారు. మహిళలు తమ ఆధార్, ఓటర్ ఐడి, రేషన్ కార్డుల్లో ఏదో ఒకటి చూపించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. దీనికోసం ఏడాదికి ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు వ్యయం అవుతుందని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు.
కల్పిస్తారని అడుగుతారు. దానిలో కూడా వందకు డెబ్బై నాలుగు పర్సెంట్ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ కేటగిరీలో Palle Velugu, ultra Palle Velugu, intercity, express, ultra express ఈ ఐదు కేటగిరీల్లో కూడా ఈ సౌకర్యం కల్పిస్తామని సగౌరవంగా మీకు తెలియజేసుకుంటున్నాం.